ఇటీవల అనారోగ్యంతో మరణించిన డిబిఎస్ కళాశాల చైర్మన్ సీనియర్ నాయకులు దామిశెట్టి శ్రీనివాస నాయుడు వర్ధంతి సందర్భంగా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు విచ్చేసి నివాళులర్పించారు. వారి కుటుంబాన్ని పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. సీనియర్ నాయకులు దామిశెట్టి మరణం బాధాకరమని అన్నారు.
ఒకే ఒక మాట, ఒకే ఒక బిక్కు బిక్కు అంటే కూర్చోండి మూల. మన మధ్యలో లేకపోవడం మన చాలా దురదృష్టకరం. మనకే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకైతే ఇంకా తీరని లోటు. ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, వాళ్ళ కుమారులు దామిశెట్టి సురేష్ గారికి, దామిశెట్టి సుధీర్ గారికి, సోదరులు మల్లికార్జున గారు, అదేవిధంగా పూర్ణయ్య గారు, ప్రసాదరావు గారు, వాళ్ళ అమ్మగారికి, కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సందర్భంగా మేమంతా కూడా సంతాపం తెలియజేసుకుంటూ భగవంతుడు వాళ్ళకి మనోధైర్యాన్ని ఇస్తూ వాళ్ళకి ఆయన లేని లోటు తీర్చే విధంగా భగవంతుడు అంతా కూడా వాళ్ళ పట్ల కరుణించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, సేనన్న అనేది కావలి నియోజకవర్గ చరిత్రలోనే కాకుండా నెల్లూరు జిల్లాలోనే ఒక మకుటం లేనటువంటి, ఒక కపటం లేనటువంటి అందరి మనిషిగా రాణించినటువంటి ఒక రాజకీయ నాయకుడు కాబట్టి ఆయనకి ఎప్పుడు కూడా అజాత శత్రువు అనేటువంటి ఒక పేరు ఉంది కావలి నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ. వారి పట్ల మాకు కూడా అనుబంధం ఉండడం మాకెంతో గర్వకారణం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు వారు లేని లోటు ప్రతి ఒక్కరికి కూడా లోటు, కావలి నియోజకవర్గానికి కాకుండా జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా లోటు అని కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి భగవంతుడు ఆయనకి స్వర్గప్రాప్తిని కలగజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మనోధైర్యాన్ని భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ నమస్కారాలతో సెలవు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.